నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన సింగోటం రామన్న బీజేపీ నేత. స్థానికంగా పలుకుబడి ఉంది. భార్య కూతురుతో కలిసి ఉంటున్నారు. ఆటో డ్రైవర్గా ఉండే రామన్న రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దిగారు. అందులో లక్ కాస్త కలిసి వచ్చి బాగానే సంపాదించారు. రామన్న హైదరాబాద్లో ఉంటుండగా కుటుంబం మొత్తం స్వగ్రామంలో ఉంటోంది. రామన్న బీజేపీ నుంచి నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఆశిస్తున్నాడు. దీంతో ఆ పనుల్లోనే నిమగ్నమయ్యారు. బీజేపీ పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ క్రమంలో ఏం జరిగిందో కానీ yousufguda ఎల్ఎన్ నగర్లో తాను అద్దెకుంటున్న ఇంట్లో ఆయనపై అటాక్ చేశారు 10 మంది గుర్తు తెలియని వ్యక్తులు. రాత్రి 11 గంటల సమయంలో అతన్ని కిరాతకంగా హత్య చేశారు. బట్టలు విప్పేసి ఆయన ప్రైవేట్ పార్ట్స్ కట్ చేశారు. అతని అరుపులు విని చుట్టుపక్కల వారు అక్కడికి చేరుకోగా గొంతు కోసి పరారయ్యారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. వివాహేతర సంబంధమే హత్యకు కారణమే ఉండొచ్చని స్థానికులు అంటున్నారు. గత 4 ఏళ్లుగా స్థానికంగా ఉండే ఓ మహిళతో రామన్నకు వివాహేతర సంబంధం ఉందని, ఆమెకు సంబంధించిన వాళ్లే హత్య చేసి ఉంటారన్నారు. కాగా ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హత్యకి అక్రమ సంబంధమే కారణమా లేక ఇంకా వేరే రాజకీయ కారణాలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
రామన్న గారు దయాహృదయులు. ఒకటే ఊరికి కాకుండా ఈ తాలూకాలో కొల్లాపురం తాలూకా కొల్లాపూర్ నియోజకవర్గంలో అనేక వాటర్ ప్లాంట్లు.
అన్న అధ్యక్షుడు, కార్యదర్శి.
అట్లనా? రేపు రావడానికి అవకాశం ఉందా? మనం రేపు వస్తే పొద్దున పూట కలుస్తారా లేకపోతే ఎట్లా?
కలుస్తాం.
700-800 మంది వస్తారా రేపు?
మంది అంటే కొంతమంది హైదరాబాద్ అక్కడిక్కడ ఉన్న
ఇప్పుడు ఎంతమంది రావగలరు?
వస్తారు.